హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే వెండి దీపాలు అయితే తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చాను. ఇప్పుడు వెండి దీపాలు ఎందుకంటే దగ్గరలో ఉగాది అయితే ఉంది కదా, ఉగాది పండగకి కొత్తగా ఏమైనా తీసుకోవాలి కదా, గోల్డ్ అయినా వెండి అయినా తీసుకుంటుంటారు కదా. నా దగ్గర అయితే ప్రజెంట్ గోల్డ్ తీసుకోవడానికి అయితే అమౌంట్ అయితే లేదు, అందుకే నా దగ్గర వెండి దీపాలు కూడా లేవు. ఎప్పటి నుంచో తీసుకోవాలని అయితే ట్రై చేస్తున్నాను, కానీ ఈసారికి అయితే కుదిరింది. అందుకని చెప్పేసి తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే షాపింగ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఈ షాప్లో అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే రీజనబుల్గా అయితే ఉంటాయి. మేము గోల్డ్ కానీ ఏమైనా తీసుకున్నా కూడా ఇక్కడే తీసుకుంటాము. ఇక్కడైతే దీపాలు అయితే చూపిస్తున్నారు. ఇవి అయ్యప్ప దీపాలు అంటే చాలా లోతుగా ఉన్నాయి, బాగున్నాయి కూడాను. కానీ వెయిట్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు దీపాలు వచ్చేసి ఒక 8000 ఇలా అయితే పడ్డాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇది ఒక మోడల్. ఇది కొంచెం తక్కువ వెయిట్, లోతు కూడా తక్కువగా ఉంది, ఆయిల్ తక్కువగా పడుతుంది. ఇంకా 3-4 రకాలు అయితే చూపించారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ అయ్యప్ప దీపాలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి, అందుకని చెప్పేసి పక్కన పెట్టాను. ఇవి పక్కన పెట్టి ఇంకొక వేరే మోడల్ అయితే చూపించమని చెప్పారు. వాళ్ళు ఇంకొక మోడల్ అయితే చూపించారు. ఇవన్నమాట. ఇవైతే కొంచెం హైట్ వస్తాయి అన్నమాట. హైట్ వస్తాయి కానీ లోతు అయితే తక్కువగా ఉంది. ఇది ఇంకొక మోడల్ అన్నమాట. ఇది కూడా ఫ్లవర్ షేప్లో అయితే ఉంది. ఇవి కూడా లోతు తక్కువ. ఇందులో ఇక్కడ ఓన్లీ వెండి మాత్రమే కాదు, ఇంకా గోల్డ్ కూడా అమ్ముతారనమాట. అంతా కూడాను బ్యాక్ సైడ్ అయితే హారాలు అయితే చూస్తున్నాం కదా, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ దీపాలు తీసుకున్న తర్వాత ఇంకా నైవేద్యంగా పాలు కానీ ఇంకా పానకం కానీ పూజ దగ్గర పెట్టడం కోసం అని చెప్పి ఒక గ్లాస్ అయినా చెంబైనా తీసుకుందామని చెప్పేసి చూపించమన్నాము. ఇక్కడైతే ఒక 3 రకాలు అయితే చూపించారు. ఇక్కడ ఈ చెంబు అయితే బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. కానీ ఇది పంచపాత్రకి ఉపయోగిస్తారంట. పైన స్పూన్ కూడా ఇచ్చారు. ఈ రెండు కలిపి కొంచెం వెయిట్ ఎక్కువగా అయితే అనిపించింది. కానీ ఇక్కడ తీసుకునేటప్పుడు ఈ రెండు కలిపి తీసుకుంటేనే బాగుంటుంది కదా. ఇది కూడా మోడల్ నచ్చి పక్కన అయితే పెట్టాను. తర్వాత ఒక గ్లాస్ అయితే చూసాం కదా, ఆ గ్లాసు కూడా సైడ్ పెట్టాము. దీని తర్వాత ఏమో పూజ సామాన్లు అన్నీ కూడా ఒక సెట్ అయితే తీసుకుందామని చెప్పేసి ఇంకా గంట అయితే చూపించమని చెప్పాము. ఒక చిన్న సైజు గంట అన్నమాట. ఇలా అయితే పూజ సామాన్లు అన్నీ కూడా వెండివి అయితే కంప్లీట్ అవుతాయి అని చెప్పేసి ఇక్కడ గంట అయితే చూపిస్తున్నారు. లాస్ట్ సైజ్ ఇదే, ఎందుకన్నా పెద్దవి కూడా ఉన్నాయి. కానీ నేను ఈ చిన్న సైజు గంటలు అయితే చూపించమని చెప్పాను. మామూలుగా అయితే నంది ఉన్న గంటలు అయితే వాడకూడదు అంటారు, కానీ ఇప్పుడు బ్రాస్లో కూడా ఎక్కువగా నంది ఉన్న గంటలు అయితే యూజ్ చేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఈ నంది ఉన్న గంట అయితే చెప్పిన తీసుకున్నాను. ఇంకా దీపాల కింద ప్లేట్లు కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి వేటేయించాము. వేటేయిస్తే ఏవి ఒక్కొక్క దానికి నేను తీసుకొచ్చిన అమౌంట్కి ఇవన్నీ సరిపోతే తీసుకుందామని చెప్పేసి కానీ బంగారం ఇంకా వెండి రోజు రోజుకి ఇంకా ఆకాశాన్ని అయితే అంటుతుంది కదా. ఇలా అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకా వెండి ఇంకా బంగారం ఇంకా కొనక్కర్లేదు. బాగా డబ్బున్న వాళ్ళు తప్ప ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కొనక్కర్లేదు. ఫైనల్గా నేను తీసుకున్నవి అయితే ఈ వస్తువులు అనమాట. ఇంతకుముందు నా దగ్గర వెండి గిన్నె అయితే ఉంది. మా పాప అన్నప్రాసనకి అయితే మా అమ్మ వెండి గిన్నె కొన్నది. అందుకని చెప్పేసి మరి ఇంకా ప్రసాదంకి ప్లేటే కూడా తీసుకోలేదు. ఇంకా హారతి ఇచ్చింది అయితే ఒకటే బ్యాలెన్స్ ఉంది. అది నెక్స్ట్ టైం తీసుకుందామని చెప్పేసి ఈసారి అయితే మరి తీసుకోలేదు. నేను తీసుకున్న వస్తువులు మొత్తం కలిపి ఇవన్నీ కలిపి ఒక 8000 దగ్గర అయితే అయ్యాయి అనమాట. ఇంకా అందుకే హారతి ఇచ్చేదానికి అయితే డబ్బు తీసుకోవడానికి డబ్బులు అయితే సరిపోలేదు. నెక్స్ట్ టైం తీసుకుందామని చెప్పేసి నేను తీసుకున్న ఈ వెండి కుందులు ఎలా ఉన్నాయన్నది కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ గంట అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడడానికి చిన్నగా ఉన్న చాలా ముద్దుగా అయితే అనిపించిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇదైతే చేసుకున్నాను. ఇంకా పానకం ఇంకా పాలు నైవేద్యంగా పెట్టుకోవడం చెప్పేసి ఒక గ్లాస్ తీసుకున్నాను. దీపాలు పెట్టేటప్పుడు వాటి కిందకి ప్లేట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఈ ప్లేట్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఈ గిన్నె వచ్చేసి మా అమ్మ మా పాప అన్నప్రాసనకి అయితే పెట్టింది. ఇది ఇంకా యూజ్ చేయకుండా జాగ్రత్తగా అయితే దాచుకున్నాను. ఇప్పటికైతే ఉపయోగపడుతుంది అనమాట. ఫైనల్గా మా పూజ సామాన్లు అయితే వెండివి ఎలాగోలాగా సెట్ అయితే చేసుకున్నాను. ఇంకా హారతి ఇచ్చేది ఒకటే బ్యాలెన్స్. నెక్స్ట్ టైం అది కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఇంకెవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.